ఇప్పటి వరకు మహాత్మా గాంధీని చంపింది ఎవరంటే గాడ్సే అనే సమాధానం వచ్చేది. కానీ ఇప్పుడు మరో ప్రశ్న తలెత్తింది. తాను గాంధీని మూడుసార్లు కాల్చానని కోర్టులో చెప్పారు. పోలీసులు తమ విచారణలో కూడా అదే తేల్చారు. కానీ గాంధీ శరీరంలో నాలుగు బుల్లెట్లున్నట్టు మీడియా కథనాలు వెల్లడించాయి. అయితే ఆ నాలుగో బుల్లెట్ ఎవరు కాల్చారనేది ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. గాంధీ హత్య వెనుక అసలు కారణం ఏంటి? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన గాంధీ హత్య సమయంలో గాడ్సే ఆప్టేతో పాటుగా మరో హంతకుడు అక్కడ ఉన్నాడా అనే పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. జాతిపితను గాడ్సే మూడుసార్లు కాల్చాడని పోలీసులు తమ నివేదికలో పేర్కొన్నారు. అయితే నాలుగో బుల్లెట్ కూడా గాంధీ శరీరంలో ఉందని నాటి మీడియాలో కథనాలు వచ్చాయి. గాడ్సే మూడుసార్లు కాలిస్తే నాలుగో బుల్లెట్ పేల్చింది ఎవరు? ఈ ప్రశ్నలపై స్పష్టత ఇవ్వాలని సుప్రీంకోర్టులో తాజాగా పిటిషన్ దాఖలైంది. గాంధీ హత్యకు సంబంధించి అసలు విషయాల్ని దాచిపెట్టేందుకు చరిత్రలోనే అతిపెద్ద కుట్ర జరిగిందనే అనుమానాలు పిటిషన్లో లేవనెత్తారు. అంతేకాక గాంధీ హత్యలో సంబంధం లేని వినాయక్ దామోదర్ సావర్కర్పై నింద మోపేందుకు ఆధారాలున్నాయా అని పిటిషన్ ప్రశ్నించింది. ముంబైకి చెందిన చరిత్ర పరిశోధనాకారుడు అభినవ్ భారత్ సంస్థ ట్రస్టీ డాక్టర్ పంకజ్ పడ్నీస్ ఈ పిటిషన్ వేశారు. గాంధీ హత్యపై విచారణ జరపాలంటూ పంతొమ్మిది వందల అరవై ఆరులో అప్పటి ప్రభుత్వం వేసిన జస్టిస్ జేఎల్ కపూర్ కమిషన్ అసలు వాస్తవాలను, కుట్ర కోణాన్ని బహిర్గతపరచడంలో పూర్తిగా విఫలమైందని, ఇందుకోసం కొత్త కమిషన్ వేయాలని కోరారు. గాంధీ హత్య కేసులో కోర్టులు మూడు బుల్లెట్ల సిద్ధాంతంపైనే పూర్తిగా ఆధారపడటాన్ని పంకజ్ పడ్నీస్ ప్రశ్నించారు. దీని ఆధారంగానే గాడ్సే, నారాయణ్ ఆప్టేలను నవంబర్ పదహైదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఉరిశిక్ష విధించారు. నాటి మీడియా రిపోర్టులు, నా పరిశోధనల ప్రకారం గాంధీ శరీరంలో నాలుగు బుల్లెట్లు దిగాయి. ఏడు బుల్లెట్లుండే గాడ్సే పిస్టల్ నుంచి నాలుగు వినియోగించిన బుల్లెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంటే నాలుగో బుల్లెట్ గాడ్సే పిస్టల్ నుంచి వచ్చే అవకాశమే లేదు. అంటే ఖచ్చితంగా మరో హంతకుడు అక్కడే ఉన్నాడు. అతను ఎవరనేది ఇంతవరకు తేలలేదు అని పేర్కొన్నారు. కాగా సరైన సాక్ష్యాలు లేవంటూ సావర్కర్ను వదిలేసిన విషయం తెలిసిందే. గాంధీ హత్యలు ఇప్పటికీ ఉద్రిక్తతే. దేశ విభజన తప్పదని తెలిసాక భారత్ పాక్ ప్రజల మధ్య సత్సంబాలుండేలా గాంధీ జిన్నా చేసిన ప్రయత్నాన్ని అమలు కాకుండా చూసేందుకే మహాత్ముడి హత్య జరిగిందని పడ్నీస్ ఆరోపించారు. గాంధీ జిన్నా ప్రయత్నం అమలు కాని కారణంగానే ఇప్పటికీ భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని పడ్నీస్ పేర్కొన్నారు. కాగా లక్షలాది మంది హిందువులకు అన్యాయం చేస్తున్నారనే కారణంగానే తాను గాంధీని హతమార్చినట్లు గాడ్సే ఉరిశిక్షకు ముందు కోర్టులు అంగీకరించారు. దీంతో గాడ్సేతో పాటు అతనికి సహకరించిన ఆప్టేను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఉరితీశారు. ఇలాంటి సమాచారం మరింత తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. ఈ సమాచారం కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టచ్చు.